తీర్చుకోవడానికి బ్యాంకుల ద్వారా దీర్ఘకాలిక రుణాలు పొందడం వారి హక్కు అని తెలియపరచడానికి సహకరించాలని కోరుతున్నాను. ఈ సమావేశంలో రైతుల తరపున పాకాల శ్రీహరిరావు అధ్యక్షతలు, తెలంగాణ రైతు రక్షణ సమితి కాసాల రాఘవేందర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులతో పాటు మంజీరా రైతు సంఘం అధ్యక్షుడు పృథ్వీరాజు మరియు రైతు నాయకులు పాల్గొన్నారు.
ఇది అదే మ్యాటర్ కదా.
అప్లికేషన్ పెట్టుకో.
ఇది అదే మ్యాటర్ కదా.
అప్లికేషన్ పెట్టుకో.
రైతుల ఆర్థిక పరిస్థితి ప్రైవేట్ అప్పులపై అధిక వడ్డీ చెల్లిస్తూ దినదిన గండంగా గడుపుతున్నారు. వాళ్ళ కష్టార్జితంలో అధిక శాతం వాళ్ళ వడ్డీకే సరిపోతుందని గ్రహించినటువంటి Reserve Bank of India private అప్పుల పాలైనటువంటి రైతులందరికీ వాళ్ళ ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి పంట రుణాలకు అదనంగా ఈ రుణమార్పిడి రుణాలు ఇవ్వాలని చెప్పి అన్ని బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ ఏ ఒక్క బ్యాంకు కూడా ఇలాంటి అవకాశం ఉందని చెప్పి రైతులకు ఇవ్వలేదు, ఇలాంటి రుణాలు ఇవ్వలేదు. ఫలితంగా చాలామంది రైతులు ఇప్పటికీ ప్రైవేట్ అప్పులు చేసి వీటికి అధిక వడ్డీ చెల్లిస్తూనే ఉన్నారు. ఈ విషయం గ్రహించినటువంటి మేము తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున మేము వందలాది మందితోని బ్యాంకులలో దరఖాస్తులు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క బ్యాంకు కూడా రైతులకు వాళ్ళ ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆదేశం ఉన్నప్పటికీ ఇవ్వడానికి ముందుకు రాకపోతే గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాద్యం మేము వేయడం జరిగింది. హైకోర్టు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు పాటించాల్సిందని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా బ్యాంకర్స్ వినకపోతే ఈ మధ్య కాలంలో మళ్ళీ నేను హైకోర్టును సంప్రదించడం జరిగింది. హైకోర్టు వాళ్ళు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థల చైర్మన్ల గారికి, జడ్జిల గారికి, అంటే తాలూకా న్యాయ సేవాధికారి సంస్థల వారికి అందరికీ తెలంగాణలో అన్ని జిల్లాలకు రైతులు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి మీరు ఇంటర్ఫియర్ కావాల్సి ఉంది. జడ్జి గారి ఆధ్వర్యంలో ఆల్ బ్యాంకర్స్ని పిలిపించి, అట్లనే వ్యవసాయ శాఖ అధికారులను పిలిపించి, సంబంధిత రైతులను పిలిపించి వారికి చెప్పి ఆ రైతులందరికీ ప్రైవేట్ రుణాలు అవసరం ఉన్నట్టయితే రుణాలు ఇప్పించాల్సిందిగా చెప్పారు. ఈరోజు ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో కోర్టులో బ్యాంకర్స్తోని, వ్యవసాయ అధికారులతోని మీటింగ్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జడ్జి గారు, స్థానిక జడ్జి గారు అటెండ్ అయ్యారు. లీడ్ బ్యాంక్ మేనేజరు, అన్ని బ్యాంకులు, అగ్రికల్చర్ ఆఫీసర్, రైతులు అటెండ్ ఉన్నట్టయితే మీరు సంబంధిత బ్యాంకులో పెట్టుకోండి. ఏదైనా బ్యాంకు వారు మీకు ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి రుణాలు ఇవ్వకపోతే మాకు మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒక్కొక్క కంప్లైంట్ను హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఒక్కొక్క కేసు బుక్ చేస్తాం వాళ్ళ మీద. కాబట్టి బ్యాంకర్లు కూడా మీరు కేసు బుక్ చేసేదాకా చూసుకోవద్దు, ఇవ్వాలని చెప్పారు. ఈ రేపటి నుంచే మేము రైతులందరికీ అప్పీల్ చేశాము దరఖాస్తు ఇచ్చుకోమని చెప్పి. ఒక నెల తర్వాత ఏప్రిల్ నెల 9వ తారీఖు నాడు మళ్ళీ ఎంతమంది దరఖాస్తు ఇచ్చారు, ఎంతమందికి ఇయ్యలేదు, ఒకవేళ మీరు రైతుకి ఏదైనా కారణం చేత ఇవ్వకపోతే ఎందుకు ఇయ్యలేదో కారణాలు తెలపాలని కూడా బ్యాంక్ వాళ్ళకు ఆర్డర్లు ఇచ్చారు. కాబట్టి సంగారెడ్డి జిల్లా రైతులందరూ వాళ్ళు ప్రైవేట్ అప్పుల పాలై ఉండి అధిక వడ్డీ చెల్లిస్తుంటే మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు వెంటనే మీ సంబంధిత బ్యాంక్కి వెళ్ళి మీ ప్రైవేట్ అప్పు తీర్చుకోవడానికి 1 లక్ష లోపు ఇమీడియట్గా ఇచ్చే అవకాశం ఉంది. 1 లక్ష లోపు రుణం కొరకు మీరు దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.